ఈరోజు ఆచరణ రూపంలోకి రావడం అనేది మనం గమనిస్తున్నాం. దాదాపు నిజంగానే ఇది మీరెవరు ఎందుకు దాన్ని గుర్తించట్లేదు, అప్రిషియేట్ చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. కానీ జస్ట్ ఫార్టీ ఫైవ్ డేస్లో
కాదన్నా చేస్తాను కానీ.
forty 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 five డేస్లో నిజంగానే పర్సనల్గా
జియోలు ఇచ్చిన తర్వాత appreciate. సో జియో చేరలేదు వాళ్ళకి, ఇంకా మీరు ఇస్తే వాళ్ళకి.
పర్సనల్గా అంటే కళ్ళ ముందు ఎందుకు కూర్చున్నామో తెలుసు కదా, పర్సనల్గా చూస్తున్నా. అంటే నాకు గవర్నమెంట్ కొత్త ఫస్ట్ టైం చూస్తున్నాం ఈ నాలుగేళ్ళ నాలుగున్నర ఏళ్లలో. గతంతో పోలిస్తే ఒకసారి ఏదైనా అంగీకరిస్తే దాన్ని మళ్ళీ దాంట్లో చిన్నపాటి ఇది లేకుండా, నాంచడం లేకుండా వీలైనంత త్వరగా పుష్ చేసి చేయించడం అనేది వచ్చిన రోజు నుంచి ముఖ్యమంత్రి గారులైనా థింకింగ్ అదే ఉంది. చేయలేకపోతే చేయలేమని చెప్పడం, చేయగలిగింది ఏదన్నా ఉంటే మ్యాక్సిమం ఎట్లా చేద్దాం అనేది చూడడం, ఆ తర్వాత టైం ల్యాప్స్ లేకుండా ఫాస్ట్గా చేయడం అనేది గతంలో ఉన్న వాళ్ళు చెప్తుంటే నాకు అర్థమవుతుంది చూస్తుంటే. ఇది కూడా రికార్డు స్థాయిలో ఆమెను నేను చూశాను. ప్రతిరోజు అదే పనిగా సీఎంఓకి వచ్చి అక్కడి నుంచి పుష్ చేసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఫైనాన్స్లో డిలే అవుతుంటే మళ్ళీ వాళ్ళకి ఫోన్లు చేసి మాలాంటి వాళ్ళకి చెప్పి సార్ అక్కడ డిలే అవుతుంది చెప్పండి చెప్పండి చెప్పి మొత్తం మీద చాలా ఫాస్ట్గా ముగించారు. You must appreciate it and big applause ఆ రోజు మొహం సీరియస్గా పెట్టుకుని ఈరోజు సీరియస్గా పెట్టుకుంటే ఎట్లా ఒకటి. సెకండ్ థింగ్ నేను చెప్పదలుచుకుంది ఒకటే, ఇంటిగ్రిటీ లేకపోకుండా జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఫామ్ చేసిన దగ్గర నుంచి మీరు అబ్జర్వ్ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు అందరూ చూస్తున్న గమనిస్తున్నది ఒక ఒక కొట్టొచ్చినట్టు కనిపించే అంశం ఏమంటే, మా పార్టీ కానీ మేమున్న ప్రభుత్వం కానీ ఉద్యోగులను రాజకీయాలకు వాడుకోవడం అనేది మేము చేయదలుచుకోలే. ఆ రోజు నుంచి ఆయన స్పష్టంగా ఉన్నారు. అందుకే మీరు గమనిస్తే ఉద్యోగుల మధ్య ఏదైనా క్రియేట్ చేయడం కానీ వాళ్ళైనా ఏదో ఒక రకంగా గ్రూపులు కట్టించడం కానీ అది ఎప్పుడూ చేయట్లేదు. గతంలో జరగలేదంటే ఎట్లుండింది అనేది మీకు తెలుసు. సెకండ్ ఆస్పెక్ట్ నేను ఇంతకుముందు అన్నదే, ఉద్యోగులంటే అది లేకుండా ప్రభుత్వం లేదు, అది కలిపితేనే టోటల్ ప్రభుత్వం వస్తుంది, ప్రభుత్వం అవుతుంది. పొలిటికల్గా ఏ డెసిషన్లు తీసుకునే ముఖ్యమంత్రి గారు కానీ పార్టీగా ప్రభుత్వంగా మేమున్న ప్రభుత్వం కాబట్టి మా పార్టీ తీసుకునే ప్రభుత్వపరమైన విధాన నిర్ణయాలు కానీ ఇంప్లిమెంటేషన్ కావాలంటే అది ఖచ్చితంగా ఉద్యోగుల ద్వారానే అవుతుంది. కాబట్టి వాళ్ళు ప్రశాంతంగా హాయిగా ఫోకస్డ్గా పనిచేసేటట్టు వీలైనంత చేయాలనేది మా విధానం. అదే ఫస్ట్ నుంచి మీరు గమనించుంటారు. అందులోనూ మీ డిపార్ట్మెంట్కి సంబంధించి అయితే ముఖ్యమంత్రి గారి ప్రత్యేక స్థానం ఉంది ఆయన హృదయంలో. ఎందుకంటే పౌరజీవనం ఆరోగ్యకరమైన వాతావరణంలో పరిశుభ్రమైన పరిసరాలు ఉంచుకొని జరగాలంటే అది ఈరోజు ఎవరు ఎవరి గురించి అయితే మాట్లాడుతున్నారు, పారిశుద్ధ్య కార్మికులు కానీ వీళ్ళు లేకుండా అయితే ఎక్కడా జరగదు. అందువల్ల మీరు గమనిస్తే అడగకుండానే రాగానే ఆయన ఫస్ట్ తనంతట తానే నిర్ణయం తీసుకొని ఎప్పుడూ అనేవాడు, ఆ పని మీరు చేయలేరు, వాళ్ళకి పెంచితే అడగడానికి మీకు హక్కు లేదు. వేరే వాళ్ళు వచ్చి అడిగినా చెప్పేవాడు. ఆ ఉద్యోగం ఎంటైర్లీ డిఫరెంట్, ఇది అది అందరూ చేసేది చేయగలిగింది కాదు. అలాంటి వాళ్ళను చేతనైనంత వీలైనంత గౌరవంగా చూడాలి. అలాగే వీలైనంత వరకు వాళ్ళకు కాంపెన్సేషన్ కూడా బాగా ఇవ్వాలనే ఆలోచన ఉన్న నాయకుడు ఆయన. అందుకే ఈరోజు మీరు గమనిస్తే వచ్చినప్పటి నుంచి అదే ఇప్పుడే చూస్తే దాదాపు మెజారిటీ ముప్పై ఐదు వేల మందిలో ముప్పై వేల మందికి పైగా డెబ్బై ఐదు శాతం వేతనాలు పెరిగాయి. కొంతమందికి వంద శాతం కూడా పెరిగి twelve thousand twenty one thousand twelve thousand twelve twenty four thousand hundred ఎంతో పెరిగింది, అది మీకు తెలుసు.
ట్వెల్వ్ థౌసండ్ నుంచి twenty one thousand.
ఇది ఫినామినల్ గ్రోత్ ఆర్ ఎన్హాన్స్మెంట్. ఇది కూడా చాలా నాకు సంతోషంగా ఉంది. ఇచ్చినందుకు కాదు, ఏదో ఇచ్చి గొప్పగా చెప్పట్లేదు నేను, చేయగలిగినంత చేస్తున్నాము, చేసే ప్రయత్నం చేస్తున్నాము అనే ఒక మెసేజ్ ఇవ్వడం కోసం చేస్తున్నాం. ఇది సరిపోతుందని కూడా కాదు, మీరు చేస్తున్న శ్రమకు కానీ, పారిశుద్ధ్య కార్మికులు చేస్తున్న శ్రమకు కానీ, అలాగే ఉద్యోగులు ఓవరాల్ చేసేది ఇది సరిపోతుందా సరిపోదని పక్కన పెడితే ఉన్నంతలో మ్యాక్సిమం చేయగలుగుతున్నామా లేదా, అలాగే చేయలేని చోట చెప్పుకోవడం కూడా అదే చేస్తున్నాం, అప్పీల్ చేస్తున్నాం. సో మీ అందరినీ ఇమ్మీడియట్ ఆ రోజు కొన్ని చిన్న చిన్నవి ఉన్న ఓవరాల్ పరిష్కారం దిశగా ప్రయత్నం చేయడంలో మీ వంతు యూనియన్ నాయకులుగా అందరూ పాజిటివ్ రోల్ ప్లే చేసినందుకు మిమ్మల్ని అభినందిస్తూ, మొత్తం మీద అందరికీ సంతోషకరమైన రకంగా వీలైన తక్కువ సమయంలో ఈ జీవోలు విడుదల చేయించు చేయించిన డిపార్ట్మెంట్ను అభినందిస్తూ, మా ప్రభుత్వ విధానం అయితే ఖచ్చితంగా ఉద్యోగులు పొలిటికల్ హెడ్స్ అంటే మేము ప్రభుత్వంలో ఉన్నాం, అందరం కలిస్తేనే ఒక ప్రభుత్వం అవుతుంది. అల్టిమేట్ మన ఎయిమ్ వచ్చి ప్రజలకు మంచి ఇది సేవ చేయడం అనేది, దాంట్లో మీ వంతు పాత్ర పూర్తి అలాగే ఉండాలి, కొనసాగాలని కోరుకుంటూ మరోసారి అందరికీ I wish you all the best. Thank you. Thank you.
ఇక్కడ నిలబడింది కదా.
శివలక్ష్మి గారు ఇట్లా,
మీరే మెయిన్ రండి అమ్మా.
శివలక్ష్మి గారు ఇటు రండి. లక్ష్మి గారు
చూడండి.
రండి.
నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు కావాలి. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై సీట్లు.
లేడీస్ వచ్చామా?
మినిస్టర్ గారికి అంతా ఎస్సీ ఎస్టీలేమో మున్సిపాలిటీ పనులు చేసేంత ఎస్సీ ఎస్టీ బీసీ కొద్దిగా ఉంటారు.
మంచిదమ్మా, తప్పకుండా
మేడం గారికి, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, మీ అందరూ కూడా మా మీ పాదాలకు మా వందనాలు తెలియజేస్తూ, మా కార్మిక లోకాన్ని ఆనాడు రాజశేఖర రెడ్డి గారు వెయ్యి జీతాలు ఇచ్చి అంతా మేలు చేశాడు.
మాట్లాడు.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో వచ్చి ఆరు వేల రూపాయలు హెల్త్ ఇన్సూరెన్స్ పెంచి మేలు చేసి నిన్న సమ్మెలో కూడా ఆయన అప్పుడు అడగకుండా ఇచ్చాడు. ఇప్పుడు అడిగి సమ్మె చేసిన కూడా వాళ్ళు మా మీద ఎలాంటి ఆపద ఆపదం లేకుండా చేసినందుకు సీఎం గారికి మా ఎస్సీ ఎస్టీ బీసీల తరఫున ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటూ మీకు మా మినిస్టర్ గారు మా మినిస్టర్ గారు అంటే నేను ఎస్సీ కాబట్టి మా మినిస్టర్ గారు మేడం గారు ఎంతో కృషి చేసి చేశారు.
చెప్తా
సార్ మాకు కమిషనర్ చేశారు మున్సిపాలిటీలో గుంటూరులో. కాబట్టి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మేమంతా వైఎస్ఆర్ కుటుంబం కాబట్టి వందనాలు తెలియజేసుకుంటూ.
మాట్లాడమంటారా అన్న?
ఇంత తొందరగా ప్రత్యేకించి శ్రీలక్ష్మి మేడం గారు, మీరందరూ మంత్రివర్గులు ప్రతిసారి చర్చలు కూర్చొని తొందరలో పరిష్కారం చేసి మన జగన్ గారికి మంచి పేరు ప్రతిష్టలు మీరు తీసుకొచ్చినట్లు తీసుకొచ్చినారు. కాబట్టి ఎప్పటికీ జగన్ గారి యొక్క సహాయ సహకారాలు ఎప్పటికీ మర్చిపోము. ఒక విషయం అయితే వాస్తవం చెప్తాం, పొగడ్తల కోసం కాదు. ఈ దళిత సమాజానికి ప్రత్యేకించి ఈ కార్మిక రంగానికి, పారిశుద్ధ కార్మికులకి అంత ఇంత మేలు చేసే దమ్మున్న నాయకుడు ఒక జగన్ గారు అని చెప్పి ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గతంలో వెయ్యి రూపాయలు ఇచ్చింది chandrababu వెయ్యి రూపాయలు పెంచి.
ఎప్పటికైనా రెగ్యులర్ చేయాలని చెప్తే అది ఒక జగన్ గారితో అవుతుంది కాబట్టి ఏ విధంగా రెగ్యులర్ చేయాలని కనీసం కమిటీ వేసి దీనికి ఒక సరైన మార్గం. ఎందుకంటే పొద్దుమూకులు వీళ్ళు ఎప్పటికీ అవుట్సోర్సింగ్ వర్క్ ఈ పారిశుద్ధ పనులు చేసుకుంటేనే వాళ్ళ జీవితాలు పోకుండా వీళ్ళని ఏ విధంగా చేయాలనేది వేసి భవిష్యత్తులో మంచి చేయాలని కోరుకుంటున్నాను.
ఎంఎస్ నంబర్ ముప్పై ఆరుని తీసుకొచ్చి ఇంత త్వరగా ఇచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఒకటి, నేను మేడం గారి ఆఫీస్కి దాదాపు ఈ కాలంలో ఏ పదిహేను సార్లు ఇరవై సార్లు వెళ్ళుంటాను. రాత్రి కూడా నేను తొమ్మిదింటి దాకా అక్కడే ఉన్నాను. మేడం గారు అంత ఓర్పుతోటి పనిచేశారు. డాక్టర్ ఆదిమూల సురేష్ గారికి కూడా ఫోన్లో మాట్లాడినప్పుడు స్పందిస్తున్నారు. బొత్స సత్యనారాయణ గారు ప్రత్యేకించి, ఇట్లా డిఎంఏ గారు, మేము ఒకటికి నాలుగు సార్లు కలిసి స్టేటస్ దానికి సంబంధించిన వివరాలు అడిగినప్పుడు ఇసుక్కోకుండా చాలా ఓర్పుతోటి వారందరూ కూడా మాకు సహకరించారు. అందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు మీరు చెప్పలేదు, నేను చెప్తున్నాను. ఈ గవర్నమెంట్లో పారిశుద్ధ్య కార్మికులకి మూడు వేలు ప్లస్ ఇప్పుడు ఆరు వేలు తొమ్మిది వేల రూపాయల జీతం పెరిగింది. ఇది ఒక మంచి విషయం. ఇంజనీరింగ్ కార్మికులకు సంబంధించినటువంటిది మూడు మూడున్నర వేలు పెరిగినాయి. కానీ వారు తీవ్రమైనటువంటి అస